సిరలు కావాలనా రంకలు కావాలనా?
ఆ చీరలు కావాలనా రేఖలు కావాలనా?
ఏయ్ నీకేం కావాలనే రంగమ్మత్త కూతురా, నీకేం కావాలి?
అబ్బా నీకేం కావాలనే రంగమత్త కొడుకా? ఆ చీరల కొద్దురా రేఖల కొద్దురా, నువ్వే కావాలరా రంగమత్త కొడుకా, నువ్వే కావాలరా రంగమత్త కొడుకా. ఏయ్ అబ్బబ్బబ్బబ్బబ్బ, ఏయ్ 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 ఏయ్, ఆహా, ఏయ్ తక్కల. ఆ
పాప కమ్మలు కావాలనా కడియలు కావాలనా? కమ్మలు కావాలనా కడియలు కావాలనా? నీకేం కావాలనే రంగమ్మత్త కూతురా, నీకేం కావాలనే రంగమ్మత్త కూతురా.
ఆ కమల్ల కొద్దురా కడియల్ల కొద్దురా, కమల్ల కొద్దురా కడియల్ల కొద్దురా, నువ్వే కావాలరా గంగులమ్మ కొడుక, నువ్వే కావాలరా గంగులమ్మ కొడుక.
ఆహా పాప ముక్కరు కావాలనా డబుల్ కావాలనా?
అబ్బబ్బబ్బా,
ముక్కరు కావాలనా డబుల్ కావాలనా? నీకేం కావాలని రంగమ్మత్త కూతురా, నీకేం కావాలనే రంగమ్మత్త కూతురా.
ఏయ్ అబ్బా ముకన్న కొద్దురా డాబుల్ల కొద్దురా, ముకన్న కొద్దురా డాబుల్ల కొద్దురా, నువ్వే కావాలరా రంగమత్త కొడుక, నువ్వే కావాలరా రంగమత్త కొడుక.
షకీలా
అబ్బా ఆహా, ఏయ్ ఆహా, ఏయ్ లక్క లక్క
ఆ జై బోలో భారత్ మాతాకి జై మురళీ నాయక్. వద్దు రాయలే, ఇది ఆత్రంలో ఉంది ఈ గొడ్డు.
చాలా ఇడిచిపోతుంది ఇది.
బా అబ్బా ఈ గొడ్డు కరువులో ఉన్నట్లుందిరా.
కొడుకో.
నీ బతు నిజమే, నీ బతు కరవే.
లే నీకు పెళ్ళి అయిందా?
అబ్బా పెండ్లా పెండ్లి కాదు కదా, ఇంకా అది కూడా ఇంట్లో తప్ప.
ఓహో పెద్ద వంటున్నట్లుండే వాటి కావాల్సింది.
హలో హలో
పెద్ద సీమ కొట్టున్నట్లున్నావు కదా.
అట్లానే తప్పయ్యా, నాకు బాధ అవుతుందప్ప.
ఇంకెట్లన్నల్లా లే కాదు, నీకు ఇంకా పెళ్ళి అయిందా?
పెండ్లి కాదు, అది కూడా ఇంట్లో.
ఇంకేందా? అబ్బా చిన్నరామ్మ అంతాకపో, చిన్నరామ్మ అంతాకపో పాప.
హలో హలో,
ఎవరు ఎప్ప
ఆగా ఆడున్నాడు చూడు అదిరెడ్డి పిల్ల.
ఏ చేయి పైకి ఎత్తమను, చేయి పైకి ఎత్తుదా.
మూడు మూడు దినాలకు సెట్ అయిపోతుంది. ఎత్తుమమ్మా చేయి పెకెత్తా తిప్పు మీసుమా కొట్టు తొడ.
ఓ ఆయప్ప, నా ముందు కూడా ఆయప్పే ఆయప్పే.
ఎవరా చిన్నరామ్మ ఆమె? అప్పుడు నీ ముందు కూడా.
నాకు రోజుకి ఐదు సార్లు చేస్తాండే.
ఓహో ఏమో అనుకోండి మమ్మ నేను. బా పర్వాలేదు అదిరెడ్డి పల్లెల్లో
ఆ పంచానే గులాబ్ గలగలగలగలగలగలగలగల అనిపిస్తాండే.
ఐ ఐదు దఫాలు ఐదు దఫాలు.
ఓ గులాబ్ జాములు గలగలగలగలగలగలగలగల.
అన్ని మగానికి ఏం చేస్తాను?
మళ్ళా ఫోనా?
పో చెప్ప.
ఏం ఫోన్? నార్మల్ కాల్లా, వీడియో కాల్లా, ఆడియో కాల్లా?
వీడియో కాల్ కరెక్ట్గా బాత్రూమ్ కూర్చొని చేస్తాండి.
ఎప్పుడు చేస్తాను నేను? పర్వాలేదు. ఏడ అటు ఇటు కొంచెం చెరువు కట్ట దగ్గర
కాదా ఆ కట్టంలా, ఆ కట్ట ఆ వంకలో
నేను భగవాన్ ఉంది అదే కదా
ఎట్లేదైతే
అవునేంపా మమ్మ, పర్వాలేదు నువ్వా?
అప్పయ్యా అయిపోయినాడు ఎట్లా తెలుసువే?
అయిపోయినప్పుడు ఎట్లుంటావు పాప?
నేను ఎట్లా ఉంటినో, నేను ఎట్లా ఉంటినో,
అవునా ఎట్లా ఉంటేనో నేను ఎట్లా ఉంటేనో నా ముందు మొగుడు ఉండేటప్పుడు ఎట్లా ఉంటేనో.
సత్తకపోతే ఒరి మామ,
ఆహా సుగగానికే బిడ్డేనంటే ఒరి మామ, సమారం సత్తకపోతే ఒరి మామ, నేను సుగాని వానికి బిడ్డేనంటే ఒరి మామ,
మంగళవారం సంతకపోతే ఒరి మామ, నేను
మంగళూరికే బిడ్డేనంటే ఒరి మామ, మంగళవారం సంతకపోతే ఒరి మామ, నేను మంగళూరికే బిడ్డేనంటే ఒరి మామ, నేను ఎట్లా ఉంటేనో నా ముందు మొగుడు ఉండేటప్పుడు ఎట్లా ఉంటేనో.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ
అబ్బబ్బబ్బబ్బబ్బ.
అబ్బా,
అయిపోయినోడు అట్లుంటే తెలిసినేమి
చిన్నరమ్మ మొన్నవిడ కాదు అయిపోతే లేక ఎక్కడెక్కడ అంటివా?
తలారి కాదు. ఆయనకు తెలిసి ఒక ముగ్గురు బిడ్డల తల్లి. ఇదిగో ఎప్పుడున్నాడు
ఎవరా? కొత్తూరా? ఏం సమయ
ఇప్పుడు డైలీ డక్కెత్తకత్తాడు కొట్టేకి.
అస్కలితో బ్రహ్మసారు అనుకో అంటే తగ్గిత కొడతాను నైనా.
ఏయ్ డక్కి కొట్ట అంటే అబ్బ దాంట్లో ఉండేటివే ఒకటి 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 ఊసిపోతా అంటే గెజ్జులో.
గల్ల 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 ఏంటి గెజ్జులా అయిపో మళ్ళా
ఆ అప్ప ఈ పులకలు కట్టలేదు,
ఊంట్లో పులకలు పులకలు చెరువా?
ఆడ బట్టలు తుక్కుంటా అండి.
అవునా సమయ? ఓన్లే ఓన్లే.
నేను భయ్యా పట్టుకో ఆ బట్టలు ఉతికే తీసిపెట్టి ఈ అమ్మను ఉతికినప్ప.
ఆయమ్మ నుతికా,
ఆ అమ్మని గవ్వకు రక్కదే,
ఆయమ్మ నుతికినా.
ఆయన ఉతికే పట్టుకట్లేదు.
అయ్యో పాప వచ్చే మనం పదమ్మా, వచ్చే పదమ్మా.
ఎక్కడ
ఈతకే చాకివేల కొండలేకే రా పదం పద పద.
నలసానమ్మ కొండ మీదకి పోండి.
అవునా తలారి?
పల్సర్లో
ఏయ్ అట్లా కాదు కానీ మరి నా ఆట పాటలు నీకు తెలిసిన తలారి?
ఇంకెట్లా బాబా? మరి నాకు తెలీదా?
మేము మాట్లాడతాము, పాటలు పాడతాము, కానుకలు చేస్తాము అబ్బాయి.
నాట్యమయూరి పొద్దు.
అవునా? ఆటలాడి పాటలు పాడా ఒక ఆట ఆడి ఒక ఏమంతలా ఉన్నాయి నీకే? అయ్యో అవి అవి బంగారు సొమ్ములో
అలా
కలుపులా తలారి మేము మాట్లాడతాము, పాటలు పాడతాము, కానుకలు చేస్తాము, అట్లా వంగి కలుపులు చేస్తాము.
పాపా ఆడతావు అంటే అవునా పాపా?
అంటే మొడ కలుపులు
ఒక ఆట ఆడి ఒక పాట పాడాలంటే ఎంత నీకే?
వెయ్యి ఆరునూరు రూపాయలు.
లే రెయ్యం పొగలు నాకు ఏది రెయ్యన్న చెప్పు పొగలన్న చెప్పు చేస్తా. రెయ్య పొగలు నా నుంచి కాదకో.
మీరు ఎంత జనమో
మేము ముగ్గురు, మేము అంటే తెల్లారులు
ఎంతసేపు ఉంటారు? తెల్లాలంటే తెల్లాలి ఇక్కడ అవదు. ఇక్కడ ఇదేం మంచి అనుకుంటున్నావా, పసుపు అనుకుంటున్నావా, ఆడదనుకుంటున్నా బట్ట
నువ్వు పశువు కాదు ఒంటే.
తెల్లారులు అంటే మనిషి అనుకుంటాను.
మొయినా బట్ట. మేం చేసే కానుకలు నీకు తెలిసిన తలారి?
ఏ పాపా మీది ఊరు ఎవరు మీది చెప్పి పాప.
మాది ఊరు నీకు తెలిసిన చెప్పేస్తా చెప్పేస్తా.
నీ సడా వెతుకొని వస్తున్నా ఏదో చెప్పేస్తుందంట.
చాలా మరి గుద్దేస్తున్నా బట్ట.
లే ఏ గుద్దే నువ్వా?
గుద్దుతా గుద్దేస్తా.
నువ్వు గుద్దా అమ్మా గుద్దేస్తున్నావు అట్లా గుద్దేస్తా
గుద్దుతారా?
నువ్వు దెబ్బ ఎట్లా దెబ్బతివా? ముసలి మల్లక మీద కన్నా దెబ్బకూడదా?
నువ్వు గుద్దితే శాఖ లేక పడతా సాబి, నేను నువ్వు గుద్దద్దు.
ఎన్నేళ్ళ నుంచి మల్లకను లవ్ చేస్తాను నేను.
తలారి మరి మా ఊరు మా పల్లె పట్టణం నీకు తెలిసి ఉన్నదా తలారి?
ఏ ఊరు పాపా?
గుత్తి బల్లారి దేశము
అవురా గొత్తి బల్లారి దేశం గోడ మీద నిలసోని గోడ మీద మరి దేశం గోడ మీద నిలసోని గోడ మీద గుత్తి బల్లారి దేశం బల్లారి దేశం బల్లారి దేశం బల్లారి దేశం బల్లారి దేశం.
బావా నా ప్రాణం కాపాడుతూ బావా.
చూసుకోరా, యాలంటే ఇత్తనానికి లేకుండా పోతుందేమో.
ఎలా ఏ పోతే నా సంపోతుంది మొగుని సొమ్ము ఏమన్నా పోవాలా?
ఇంకా పెండ్లు కూడా కాలేదు.
ఎవరు చెప్పింది నీకేం లేదన్నా?
నీకే తెలుసు కదా ఎవరికి
మల్లక్కనే కట్టుకోండి నేను సాక్షాలు మల్లక్క ఈడే ఉండలేదే మా డార్లింగ్.
యామల
చలాకినట్లే.
పాపా
ఎంత పాయపుదారు చేసుకోరు నాయన.
ఎంత బాగుంది మా డార్లింగ్.
అందుకే ముద్దు పెట్టి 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 ఆయన పొడలే లేకుండా చేసినవే.
మరి డార్లింగ్ పూజ కోసం పువ్వు, నా కోసం నువ్వు, ఒకసారి నవ్వు, అదేమని లవ్. I love you.
అబ్బా గుట్లో నీ కుప్పలో పెట్టుకోమ్మా.
అబ్బా
అదే
తీసుకుని రా మా డార్లింగ్. ఎట్లా ఇంక పొద్దున్నే వచ్చే సంసారం మా ఇంకొచ్చి పొద్దున్నే బట్టలు ఉతకల్లా సిగ్గు నొక్కల్లా ఇంక ఇల్లు మాంసం మా పొద్దున్నే వస్తా చెప్తివా మా డార్లింగ్.
మళ్ళా కుప్పలో పెట్టుకో.
అప్పయ్యా తలారి మాది ముద్దుగా బొద్దుగా మాది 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 మాది
పాపా మీది ముద్దుగా బొద్దుగా మీది మీదే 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 చెప్ప
మాది మాది మాది
మీదే మీదే ఏ మా అమ్మ చేతి కూర్చో. లే నా కోపం వచ్చిందో కంట్రోల్ కంట్రోల్. వేసుకో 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 ఎంటున్నా జతకి వెళ్ళిపోయినా ఏనా కొడుకు మీదే మీదే
మాది మాది ఏ బ్రో
ఎవరు మీదే?
మాది ముద్దుగా బొద్దుగా గుత్తులు
మీదే ముద్దుగా బొద్దుగా ఏంటే
గుత్తి
ఎత్తే ఎత్తే గుత్తే గుత్తే.
గుత్తిరా గుత్తి
అబ్బా ఉత్త గుత్తే ఏంటి పప్పు గుత్తే?
గుత్తి
లే ఏనా కొడుకే మీ ఊరు పేరు పెట్టినా కొడుక మా ఊరు చూసివా వడ్డీ వాండ్ల పల్లె అలియాస్ వడ్డోళ్ళ పల్లె.
ఎలా మా గుత్తే మా గుత్తేరా
ఏమన్నా సెవెన్ సెన్స్ ఉందా లేకపోతే దశారు దశావతారం కదా నీదే.
ఏమి అట్లా కాదురా.
ఇంకెట్లా అనంతపురం అవతల గుంతకలకి అవతల
అనంతపురం అవతల గుంతకలకి యువతల మధ్యలో గుత్తే
బా ఏం గుత్తక్క మీదే?
ఎలా
ఏ మీది కాదు గుత్తే, అది గుత్తే.
యాడప్ప యా చంద్ర మామరప్ప యా ఏంట్రోన్ మామ యాడ్ మామ
మా చిన్నరమ్మ మామది గుత్తే, మా వెంకటరమణ మామది గుత్తే, ఆడున్న చూడు మా మామది గుత్తే, మా ఎన్నది గుత్తే, మా ఎన్నది గుత్తే, ఏ మా మగోళ్ళందరిది గుత్తే.
యా ఓ సన్నాసిన పట్ట బేవసిన బట్ట పెద్దల బట్ట కిలాడిన బట్ట కత్తిన బట్ట సన్నాసి బట్ట మోటోడ పుట్టోడ కాకరేన బట్ట
ఏ వన్ సెకండ్ రిపీట్.
బేవసిన బట్ట పెద్దల బట్ట కిలాడిన బట్ట కత్తిన బట్ట సన్నాసి బట్ట మోటోడ పుట్టోడ కాకరేన బట్ట.
లే నన్ను ఏమన్నా అన్నా చూడ, మోటోడు అన్నద్దు అన్నద్దు మోటోడా.
ఎలా ఏమిరా
లే నేను చూసే చాలా మోటగా ఉండొచ్చా?
అయితే
ఏం లేదు, చూసాక మోటగా ఉండొచ్చా? చాలా పెద్దదమ్మో నా తల తలకాయ
ఏందప్పా సన్నాసన బట్ట నువ్వు అట్లా అంటావనే మాది గుత్తి కాదు, మాది మా సింపుల్గా అయ్యో గుంత గుంతరోయ్ మాది.
పాపా. ఇంకేదే సింపుల్గా ఎవరిది గుంత? నేను అప్పుడే అనుకుంటే మీది గుంతే ఉంటుంది.
మీరు ఎట్లా పోవాలన్నా మా గుంతలో దూరి పోవాల్సిందే.
ఏంటి మేము ఎట్లా పాలన్నా?
దూరేసి పోవాల,
మా ఇంట్లో పంపాలన్నా,
దూరేసి పోవాలి
మా సిండ్రమ్ పంపాలన్నా అందరూ దాంట్లో తిరుగుపల్లా.
పోవాలప్ప.
పెద్దగా మెయిన్ డోర్ ఆడే ఉండేది ఆర్చి.
వెయ్యి రూపాయలు ఇస్తే కాక మా గేట్ పైకి ఎత్తప్ప.
ఎంత వెయ్యి రూపాయల పాప? రెండు వేలన్నీ వేసు పాప మీ గుర్తుకే, మీ గుంతకే
అప్పయ్యా మరి నన్ను పిలిచిన వారు ఎవరు ఇక్కడ?
పాప. ఆ కొండమ్మకు కానపు శైలిలో వస్తావా?
యాకుండమ్మా
ఆమె పరమట పాలగొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి భార్య శీలమ్మ కొండమ్మకు.
ఇక్కడుండే అరురే పొద్దుదే.
అరుదే దుబ్బుదే
ఏయ్ పోరా బేవసన పట్ట, పోరా వాస్కెట్ కబాల్, పోరా ఫుట్బాల్.
యాళ్ళ డాంగరే. ఏ పోవే క్రికెట్ కా బాల్, ఏ పోవే వాలీబాల్. నువ్వు దూరంగా ఉండు.
యాలంటే ఇంతవరకు ఆరు కాలం చేసింది.
పారు చేసిండవు.
ఒకనాడు కూడా సీరలేక కానీ అంత ఆకొక కానీ అంత చెవికి కానీ అంత కలర్ కానీ కాటకు కానీ నాకేమి ఇలా ఇమ్మ.
ఓ నీకేం ఇచ్చిందా?
ఏంలే.
నేను నీకేమన్నా తక్కువ వస్తే కొటారు లేక లేదా ఒలుకుల తోపులకు వచ్చి దూర్చి పంపించేస్తాను.
ఎలా
ఏంది?
ఏ జమీన్లు అక్కడే కదా ఉండేది మాది.
చూడే, నాకేమన్నా మర్యాద చేయాలంటే అనుకో.
ఏ చూడు, రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఎవరుండ్రు నాకు తెలీదా?
మీ అప్ప
రెండు వేల ఇరవై చూడా.
నీకేమన్నా తక్కువ వచ్చిందనుకో, ఏ సోటు బిట్ లేకరా.
మీ అన్న మీ అన్నని పిలిపించు, నువ్వు ఏడవద్దు కదా.
లే, నువ్వు సౌట్ బీట్ లేక రాయే, చూసుకుందామా.
ఏంట్రా ఏంటి కాదురా
రా నువ్వు చెప్తా ఆడదామా.
క్రికెట్.
తోలుకా పో.
ఏ పప్పమ్మా కొండమ్మా.